రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో మనకు గ్రోతింగ్ లేదని చాలామంది రైతులు అయితే మనల్ని అడగడం జరుగుతుందండి. సో గ్రోత్ తగ్గడానికి గల కారణాలు ఏంటంటే, మనకు ఈ మిరప పంటలో గ్రోత్ రాకుండా ఉండడానికి కారణాలు ఏంటంటే ఈ వర్షాలు అనేది అధికంగా పడుతున్నాయండి. సో దాదాపుగా మన పంట చూసుకున్నట్లయితే 50 రోజుల పంటకి మనం ఒక్కసారి కూడా పూర్తి తడి అయితే పెట్టలేదు, ఒక్కసారి కూడా తడి పెట్టలేదు. ఎందుకంటే వర్షాలు అనేది నాటు వేసినప్పటి నుంచి డైలీ వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఈ విధంగా వర్షాలు అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకు భూమిలో తేమ శాతం అనేది ఎక్కువై వేరు వ్యవస్థ డెవలప్ అవ్వక మనకు ఈ గ్రోతింగ్ అనేది కూడా రాకపోకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనకు వేరు వ్యవస్థ అభివృద్ధి చెందితేనే మనకు ఈ గ్రోతింగ్ అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా మనము వేరు వ్యవస్థకు సంబంధించి ఎరువులు అనేది వాడుకోవాలి. అలాగే మనకు ఎప్పటికప్పుడు వర్షాలు అనేది తగ్గిన వెంటనే అంతర్సేద్యం అనేది కూడా చాలా ముఖ్యమండి. సో అంతర్సేద్యం అనేది చేసుకుంటూ ఉండాలి. సో అంతర్సేద్యం చేసిన తర్వాత మనం స్ప్రేయింగ్ సంబంధించి మాట్లాడుకున్నట్లయితే మనకు ఈ తెల్లదోమ, తామర పురుగు, ఎర్రనల్లి సమస్యను కంట్రోల్ చేస్తూ మొక్క గ్రోతింగ్ వస్తూ సైడ్ బ్రాంచెస్ రావడానికి ఒక బెస్ట్ కాంబినేషన్ మందులు అయితే చెప్తాను ఈ వీడియోలో అయితే. వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చాలామంది రైతులు గత 3 రోజులుగా వర్షాలు అయితే డైలీ వర్షాలు అయితే పడుతున్నాయి. మా ఏరియాలో కానీ ఇతర అన్ని ఏరియాలోనైతే వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఈ వర్షాల కారణంగా మనకు ఈ వేరుకుళ్ళు, కాండంకుళ్ళు సమస్య, అలాగే తెగులు సమస్యలు అనేది ఎక్కువగా వస్తాయి. అలాగే మొక్కలు చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. పూర్తిగా అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు మొదటగా అయితే వేరుకుళ్ళు, కాండంకుళ్ళు సమస్య వచ్చింది అనుకున్న వాళ్ళు మొదటగా అయితే డ్రించింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో డ్రించింగ్ అంటే మనము కొన్ని రకాల మందులను అయితే వేర్ల దగ్గర మామూలుగా మొదళ్ళ దగ్గర డ్రించింగ్ చేసుకుంటేనే మనకు కాండంకుళ్ళు, వేరుకుళ్ళు సమస్యలు వచ్చినా కానీ రాకున్నా కూడా మనం అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. మనకు అది అందులో వచ్చి ధనుక వాళ్ళది కొనికా అని దొరుకుతుంది. ఇందులో కాపర్ ఆక్సిక్లోరైడ్ అలాగే కసుకమైసిన్ అనేది ఉంటుంది. సో దాన్ని అయితే మనము ఒక ఎకరానికి వచ్చి 500 గ్రాముల డోస్ ప్రకారంగా వాడుకుంటే మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దాన్ని అయితే మనం కలుపుకు మిక్స్ చేసుకొని చెట్ల మొదళ్ళ దగ్గర అయితే చెట్టు చెట్టుకు వదిలితేనే మనకు ఈ వేరుకుళ్ళు కానీ కాండంకుళ్ళు సమస్య కానీ అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రధానంగా మనం వర్షం పడ్డ తర్వాత నీళ్ళు అనేది బయటికి పోయే విధంగా అయితే ఖచ్చితంగా చూసుకోవాలి. సో బయటికి పోయిన తర్వాత మొదల దగ్గర డ్రించింగ్ అయితే చేసుకోండి. ఇది కొనిక అనేది అవైలబుల్గా లేకపోతే మనకు అదామా వాళ్ళది మాస్టర్ కాప్ అని కూడా అవైలబుల్గా ఉంటుంది. సో దాన్నైనా కూడా ఒక ఎకరానికి 1 లీటర్ డోస్ ప్రకారంగా తీసుకొని మీరు డ్రించింగ్ అయితే తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అందులో కూడా మనకు కాపర్ సల్ఫేట్ అనేది ఉంటుంది. సో మొక్కను హీట్ తెప్పించే విధంగా అయితే అది పనిచేస్తుంది. సో దాన్ని అయితే కూడా స్ప్రే డ్రించింగ్ చేసుకోండి, చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ రెండిట్లో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే కూడా వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే మీరు డ్రించింగ్ వేరు కాణకులు వేరుకుల సమస్య వచ్చిన వాళ్ళు ఈ విధంగా అయితే డ్రించింగ్ చేసుకోండి. సో మనకు ప్రధానంగా ఈ మొక్క ఈ సమస్యతో ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. ప్రధానంగా ఇంకా కొంతమందికి మొక్క గ్రోతింగ్ లేదు, ముడత సమస్య అనేది కంట్రోల్ అవ్వాలి, పండాకు సమస్యలు అనేది కూడా వచ్చినా కూడా కంట్రోల్ అవ్వడానికి ఒక బెస్ట్ కాంబినేషన్స్ అయితే చెప్తాను ఈ వీడియోలో అయితే. మొదటగా అయితే చాలామంది రైతులు గ్రోతింగ్ సమస్య అనేది లేదని చాలామంది అడుగుతున్నారు. గ్రోత్ రావడానికి అలాగే పై ముడత కింది ముడత కంట్రోల్ అవ్వడానికి మనకు ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది grandx అనే మందు చాలా బాగుంటుందండి. నేను వాడాను ఇంతకుముందు అయితే. సో వాడడం వల్లే మీకు చెప్పడం జరుగుతుంది. ఏదైనా మనం ఒక మందు చెప్తున్నామంటే ప్రాక్టికల్గా మన పొలంలో స్ప్రే చేసిన తర్వాతే మీకు చెప్పడం జరుగుతుంది. రిజల్ట్ ఉంటే రిజల్ట్ ఉందని చెప్తాము, లేదంటే లేదని చెప్పడం జరుగుతుంది. సో చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు తోట స్ప్రే చేయకముందు తోట ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత తోట ఏ విధంగా ఉందని ఒక వీడియో అయితే తీసి పెట్టాను. క్లిప్లో అయితే స్క్రీన్ పైన మీరు చూసుకోవచ్చు ఏ విధంగా పనిచేసిందో అనేది. సో స్ప్రే చేయకముందు, స్ప్రే చేసిన తర్వాత వచ్చిన రిజల్ట్ని అయితే చూపిస్తాను grandx వాడకముందు. సో ఇది చాలా బాగా వచ్చిందండి. ఇది మనకు grandx అనేది పెరుగుదల వస్తుంది, మొక్క పెరుగుదల వస్తుంది. అలాగే మనకు సైడ్ బ్రాంచెస్ అనేది మొక్క మొదళ్ళ నుంచి స్టార్ట్ అవుతాయి. సో సైడ్ బ్రాంచెస్ రావడానికి, అలాగే పెరుగుదల రావడానికి, అలాగే మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి సమస్యను కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే పై ముడత, కింది ముడత కూడా 100% కంట్రోల్ అవడానికి ఇది చాలా బాగా వాడుతుంది. దీన్ని అయితే ఒకసారి వాడుకోండి. ఒక 20 రోజులు దాటిన, 20 నుంచి దాటిన పంటకైతే ఎప్పుడైనా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. సో దీని ఈ విధంగా నేను చెప్తున్నాను కాబట్టి మీకు దీని పనిచేస్తుందా లేదా అనే అపోహ ఉంటే మీరు ఒక 2 ఎకరాలు మీకు మిర్చి ఉంటే ఒక ఎకరానికి మీరు తీసుకున్న ప్రకారంగా అయితే స్ప్రే చేయండి. ఇంకా ఒక ఎకరానికి grandx అయితే స్ప్రే చేయండి. మీకు తేడా అనేది మీకే అర్థమవడం జరుగుతుంది. అంత బాగా మంచి రిజల్ట్ అయితే నాకు రావడం జరిగింది కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది, యూజ్ అవుతుందని. సో దీన్ని అయితే వాడుకోండి, చాలా మంచి ఫలితం అయితే ఉంది. దీని కాంబినేషన్లో మీరు మ్యాక్స్ అయితే తీసుకోండి. మనకు ఈ వర్షాల కారణంగా పోషకాల లోపం అనేది కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి grandx కాంబినేషన్లో మ్యాక్స్ అయితే తీసుకోండి, చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మ్యాక్స్తో పాటు మీకు ఏమైనా తెగులు సమస్య ఉంది అనుకుంటే ఖచ్చితంగా అయితే దీని కాంబినేషన్లో అయితే ఈ ఇండోఫిల్ వాళ్ళది అవతారం దొరుకుతుంది. సో అవతారం అయినా కూడా మీరు తీసుకోవచ్చు, లేకపోతే సాఫ్ అయినా కూడా తీసుకోవచ్చు. సో సాఫ్ అయితే ఒక 300 గ్రాముల వరకు డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ grandx, మ్యాక్స్, సాఫ్ ఈ విధంగా 3 కాంబినేషన్ స్ప్రే చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో పై ముడత కంట్రోల్ అవుతుంది, కింది ముడత, నల్లి, తామర పురుగు అన్నీ కంట్రోల్ అవుతాయి. గ్రోతింగ్ అనేది వస్తుంది, సైడ్ బ్రాంచెస్ అనేది కూడా ఎక్కువగా వచ్చే విధంగా అయితే ఇది దోహదపడుతుంది. సో దీన్ని అయితే వాడుకోండి. నేనైతే వాడాను కాబట్టి మీకు ఇంత కాన్ఫిడెంట్గా అయితే చెప్పడం జరుగుతుందండి. ఏదైనా కూడా మనం ప్రాక్టికల్గా మన పొలంలో స్ప్రే చేసిన తర్వాతే మీకు చెప్తాను ఏదైనా కూడా నేను చెప్పే మందులైతే. సో మనం ఈ మిర్చికి సంబంధించి డోస్ టు డోస్ ప్రతి డోస్కి సంబంధించి మీకు తెలియజేస్తూనే ఉంటాను. తప్పకుండా అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ మనం ప్రధానంగా తెగులు సమస్యలు అనేది ఒకసారి వస్తున్నాయి, తెగులు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో తెగులుకైనా కూడా మనము ఖచ్చితంగా మార్చి మార్చి స్ప్రేయింగ్ కాంబినేషన్లో అయితే తెగులు మందులకైతే వాడుకోవాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా తెగులు సమస్య కంట్రోల్ అవ్వాలంటే, తెగులు సమస్య కంట్రోల్ అవ్వాలి, పై ముడత కంట్రోల్ అవ్వాలంటే ఈ grandx అయితే వాడుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది. సో దాదాపుగా ఒక 50 రోజుల పంటలు, 40 రోజుల పంటల వాళ్ళైతే ఇంకా ఒక మందు అయితే వాడుకోవాల్సి ఉంటుందండి. సో బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళదే మనకు spector అని రావడం జరుగుతుంది, కొత్త ప్రోడక్ట్. సో ఈ spector అనేది నేను కూడా ఆల్రెడీ వాడాను. సో చాలా నేను ఆల్రెడీ స్ప్రే చేసేటప్పుడు ఒక వీడియో తీసి పెట్టాను. మనల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న రైతులకు తెలుసు. సో స్ప్రే చేయకముందు తోట ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది కూడా ఒక వీడియో అయితే పెట్టాను, మీరు కూడా చూసుకోవచ్చు. స్క్రీన్ పైన అయితే కూడా వీడియో పెడతాను ఏ విధంగా వచ్చింది అనేది రిజల్ట్ అనేది. సో spector వాడక ముందు మనకు ప్రధానంగా ఈ grandx వాడిన తర్వాత ఎస్ఎల్ఆర్ అయితే వాడడం జరిగింది. ఎస్ఎల్ఆర్ ప్లస్ దాంతోపాటు జైటానిక్స్ అయితే మూడో స్ప్రేగా వాడాము. సో నాలుగో స్ప్రేగా మనము ఈ spector అయితే వాడాము. సో ఎస్ఎల్ఆర్ వాడడం వల్ల ముడత అనేది కంట్రోల్ అయింది. సో లైట్గా మనకు ఈ నల్లి సమస్య కంట్రోల్ ఉండేది. అలాగే మొక్క పెరుగుదల రావాలి. సో పెరుగుదల దశలోనే మనం మొక్కనైతే పెంచుకోవాలి కాబట్టి ఇంకా మొక్క పెరుగుదల రావాలి, సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా రావాలని నేను spector అయితే వాడడం జరిగింది. సో ఒకసారి మీరు spector వాడకముందు వాడిన తర్వాత రిజల్ట్ అనేది కూడా స్క్రీన్ పైన చూసుకోవచ్చు. సో spector ఏ విధంగా పనిచేస్తుందంటే మనకు ఈ మిరప పంటలో వచ్చు పై ముడత సమస్య కానీ, కింది ముడత సమస్య కానీ, అలాగే మనకు ఈ నల్లి కానీ, తామర పురుగు, అలాగే తెల్లదోమ సమస్యను కూడా 100% కంట్రోల్ చేస్తుంది. సో మీకు దీని మీద ఒక అపోహ ఉంటే దీన్ని సింగిల్గా స్ప్రే చేసి చూడండి. సో సింగిల్గా స్ప్రే చేస్తేనే మనకు దీని రిజల్ట్ అనేది మీకు అర్థం అవడం జరుగుతుందండి. సో సింగిల్గా వాడి చూడండి, దీని రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. నేను సింగిల్గా దీన్ని ఇది పనిచేస్తుందా లేదా అనేది నేను దీంట్లో ఏ కాంబినేషన్ వాడకుండా స్ప్రే చేశాను. సో సింగిల్గా స్ప్రే చేయడం వల్ల చాలా మంచి ఫలితం అయితే ఉంది. సో మీరు ఏదైనా మీరు వాడాలనుకుంటే మ్యాక్స్ కాంబినేషన్లో అయినా కూడా దీన్ని వాడుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు వర్షాలు అనేది అధికంగా పడుతున్నాయి కాబట్టి దీని కాంబినేషన్లో తెగులు మందు అయితే అదామా వాళ్ళది కస్టోడియా అనేది చాలా బాగుంటుంది. టెబికోనజోల్, అజెక్స్ట్రోబిన్ అనే రెండు టెక్నికల్స్ ఉంటాయి. సో కస్టోడియన్ అయితే దీని కాంబినేషన్లో తీసుకోండి. పండగ సమస్య, అలాగే ప్రధానంగా మనకు ఈ వర్షాల కారణంగా ఈ కొమ్మెండు తెగులు సమస్య అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అన్ని రకాల తెగులు సమస్యలు కంట్రోల్ అవడానికి కస్టోడియా అనేది కూడా చాలా బాగుంటుంది. ఈ grandx కాంబినేషన్లో కస్టోడియా, మ్యాక్స్ ఈ మూడు కాంబినేషన్ అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. పై ముడత, కింది ముడత కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు ఈ తెల్లదోమ, పచ్చదోమ కంట్రోల్ అయ్యి మనకు ఎలాంటి తెగులు సమస్య అనేది వచ్చినా కూడా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీరు స్ప్రేయింగ్ చేసుకోండి, చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. మొక్క పెరుగుదల అనేది వస్తుంది. మనకు మొక్క ఎంత హైట్ రావాలో అంత గ్రోతింగ్ అనేది వస్తుంది. న్యాచురల్ గ్రోత్, సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే దోహదపడతాయి. సో మొక్క పెరుగుదల రావాలనుకున్న వాళ్ళు ఈ స్ప్రేయింగ్స్ అయితే చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది అంది అనుకుంటే ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ముగించడం జరుగుతుంది. Thank you for watching.